రమ్యాయై నమః. ఓం ధనుర్మాస కృతవ్రతాయై నమః. ఓం చంపాక నారాయణ సమాశ్రితాయై నమః. ఓం శ్రీమదష్టాక్షరీ మంత్రరాజస్థిత మనోరథాయై నమః.
సెట్ల గోత్రోద్భవస్య రాఘవ నామధేయస్య మాధవీ నామ్నీం హంసినీ నామధేయస్య
ప్రదాయకాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం జగన్నాథ. ఓం దామోదరాయ నమః. ఓం యజ్ఞభోక్త్రే నమః. ఓం పరస్మై బ్రహ్మణే నమః. ఓం పన్నరాజన వాహనాయ నమః. ఓం జలక్రీడా సమా రవియర్ మణినடும் தேரடும் இவரோ இளையவர் பதினொரு விடையரும் இவரோ மருவிய மயிலின நறுமுகன் இவனோ மருதரும் பசுக்களும் வந்து வந்தேண்டே.
புறவையோடாடலும் பாடலும் தேரும் குமரர்.
నమః. ఓం నాథ ప్రియకర్యై నమః. ఓం శ్రీకృష్ణ హిత భోగిన్యై నమః. యాయై నమః. ఓం పరాయై నమః. ఓం విశ్వంపాలాపాయై నమః. ఓం నమః. ఓం సుభగాయై నమః. ఓం సులభస్యై లక్ష్మీపతి రమణ గోవింద.
జయ శ్రీమన్నారాయణ.
శ్రీభక్తి సార కులశేఖర
ఈ తొర్రూరు ప్రాంతంలో సుమారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం స్థాపించబడిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రతి సంవత్సరం కూడా ఈ ముక్కోటి ఏకాదశి ఆ, చేసుకోవటం అనేది ఆనవాయితీగా వస్తుంది.
శ్రీమద్భరా నిత్యం తమేవ మత్వా పరమోపి దేవం రంగేశయం రాజమదర్శనీయం
మరి ఈ రోజు నుంచి ఉత్తరాయణం ఆరంభం అవుతుందని మా పెద్దలు చెప్తారు.
సూక్తిమాలాం
ఇప్పటి నుంచి ఆరు ఆరు నెలల పాటు మరి స్వామివారు ప్రత్యక్షంగా అందరికీ ఆశీస్సులు అందిస్తారనేది ప్రతీతి.
భగవంతవీనే கொடி எம்பருமாவையோ மன்னிய சீர்
సో ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఈ ప్రాంతంలో ఉన్న భక్తులు ప్రజలందరూ కూడా స్వామి దర్శనం పొద్దున్నే ఐదు ఐదున్నరకు వచ్చి స్వామి దర్శనం చేసుకొని అందరూ కూడా ఆశీస్సులు పొందుతున్నారు.
வண்டு தினத்தவையர்
సో ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈ ప్రాంత ప్రజలకు అందరూ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతున్నాము వెంకటేశ్వర ఆలయ కమిటీ తరఫున.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మన తొర్రూరు పట్టణంలో వేంచేసినటువంటి శ్రీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానమందు ఈరోజు ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని స్వామివారికి విశేషించి పూజా కార్యక్రమాలు జరుగుతున్నవి. అందులో భాగంగా నేడు ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు నాడు ఎవరైతే స్వామివారిని ఉత్తర ద్వారం నుంచి దర్శనం చేసుకుంటారో వారికి పునర్జన్మన విద్యతే, అంటే మళ్ళీ జన్మ అంటూ ఉండదు అని చెబుతుంది. ఎలాగైతే స్వామివారిని దర్శనం చేసుకోవాలి, గరుడ వాహనం మీద ఉన్నటువంటి స్వామివారిని నేను ఉన్నాను భరోసా అని చెబుతూ ఆ స్వామివారు మనకు అందరికీ కూడా అభయం ఇచ్చేటువంటి ఆ స్వామివారి రూపంగా కనిపిస్తుంది. ఆ యొక్క స్వామివారిని ఎవరైతే మనస్ఫూర్తిగా తలిసి ధ్యానం చేసి స్వామివారిని ప్రార్థిస్తారో, ఈ రోజు ఏదైతే కోరుకొని కోరికలు కోరుకుంటారో ఆ యొక్క కోరిక మనస్ఫూర్తిగా కోరుకున్నటువంటి వారికి మరలీ వచ్చేటువంటి సంవత్సరం ముక్కోటి ఏకాదశి వరకు నెరవేరుతుందనేది ఉవాచ.